మామూలుగా పాములు తమని చంపిన వారిని పగబడుతూ ఉంటాయని చాలాసార్లు వినే ఉన్నాం. అంతేకాకుండా కొన్ని కొన్ని చోట్ల ఇటువంటి సంఘటనలు కూడా చూస్తూ ఉంటాం కదా. ఇటువంటివి గ్రామాల్లో బాగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే గ్రామాలలో ఎక్కువగా పాములు సంచరిస్తూ ఉంటాయి కాబట్టి. ఆ సమయంలో ఆ పాములని ఆ గ్రామస్తుల్లో ఎవరైనా చంపేస్తే తిరిగి వారికి నాగదోషం ఉంటుంది అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ వీడియోలో కూడా ఒక పాము రైతుపై పగబట్టింది. అయితే ఏ కారణంగా పగబట్టింది, అసలు ఏం జరిగింది, చివరికి రైతుకి ఏం జరిగింది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో చాలా థ్రిల్లింగ్గా సస్పెన్స్గా ఉండబోతుంది కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. స్టోరీలోకి వెళ్ళిపోదాం. కొన్నేళ్ల కిందట జరిగిన సంఘటన అనమాట ఇది. అది ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో ఒక రైతు తన భార్య తన చిన్న కుమారుడితో కలిసి అక్కడే నివసిస్తూ ఉండేవాడు. ఇక ఆ రైతు చాలా అమాయకుడు, ఎవరి జోలికి వెళ్ళే వ్యక్తి కాదు, తన పని తాను చేసుకునే వ్యక్తి. అలా తన సొంత పొలంలో పండించిన పంటపై ఆధారపడి బతుకుతున్నాడు. వ్యవసాయం ద్వారా వచ్చిన ఆదాయంతో తన కుటుంబంతో చాలా సంతోషంగా గడుపుతూ ఉండేవాడు. అంతేకాకుండా ఆ రైతు భార్య కూడా చాలా అమాయకురాలన్నమాట. ఇక ఆమెకి దేవుడంటే చాలా భక్తి. నిత్యం దేవుళ్ళకి పూజలు చేస్తూ తన కుటుంబాన్ని చల్లగా చూడమని ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటది. ఇంటి పనుల్లో కూడా చాలా నిమగ్నమై ఉంటూ సమయం దొరికినప్పుడల్లా తన భర్తతో కలిసి పొలానికి వెళ్ళి తన భర్తకి సహాయం చేస్తూ మరోపక్క తన బిడ్డ ఆలనా పాలన చూసుకుంటూ ఉండేది. ఈ విధంగా రైతు కుటుంబం ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉండేది. అయితే ఎప్పట్లాగానే ఒకరోజు రైతు పొలంకి వెళ్ళి అక్కడ పొలంలో ఉన్న నేలను తవ్వుతూ ఉన్నాడు. అయితే ఆ నేలలో ఆ రైతుకు ఒక చిన్న గొయ్యి లాంటిది కనిపించింది. కానీ అప్పటికే ఆ రైతు ఆ గొయ్యిని కూడా తవ్వాడు. అయితే ఆ బిలంలో ఆ రైతుకు ఒక చనిపోయిన పాము కనబడింది. అయితే తన పొరపాటు వలన ఆ పాము చనిపోయిందని తెలుసుకున్న ఆ రైతు చాలా బాధలో మునిగిపోయాడు. అయితే అప్పుడు అదే బిలంలో ఒక చిన్న పాము పిల్ల కూడా ఉండడాన్ని గమనించాడు ఆ రైతు. కానీ నాగిని మాత్రం ఆ బిలంలో లేదు. అప్పుడే రైతు, అయ్యో, ఈ పాము యొక్క తండ్రి చనిపోయాడు, కనీసం నాగిని అన్నా ఉండి ఉంటే బాగుండేది కదా అని అనుకుంటాడు. అందులో ఇప్పుడు ఈ పాము పిల్ల నా వల్ల అనాథ అయిపోయింది అని బాధపడుతూ అనుకుంటాడు. దీంతో ఆ రైతు నేనిప్పుడు పెద్ద పాపం చేశాను అని మరింత కృంగిపోతూ ఉంటాడు. ఇక ఈ చిన్న నాగుపాముకి తండ్రిని లేకుండా చేశాను కాబట్టి నాగిని ఇక్కడ లేకపోయినా కూడా ఈ చిన్న నాగుపామును వదిలి వెళ్ళకూడదు అని అనుకుంటాడు. అలా ఆ చిన్న నాగుపాము పిల్లను తనతో పాటు తీసుకొని వచ్చి అక్కడ ఉన్న ఒక దేవుడి ముందు నుంచుని, స్వామి, నేను తెలుసో తెలియక నాగుపాము పిల్లని అనాథగా చేశానని అంటాడు. కాబట్టి ఇప్పటి నుంచి ఈ పాము పిల్లలు నేనే పెంచుకుంటాను అని ఆ దేవుడితో చెప్పుకుంటాడు. అంటే నాకు ఈ రోజు నుండి ఒక కొడుకు కాదు ఇద్దరు కొడుకులని, ఈ పాము పిల్ల నా రెండో కొడుకు అని దేవుడి ముందు ప్రమాణం చేస్తాడు. కాబట్టి ఈ రోజు నుండి నాకు ఇద్దరు కొడుకులని చెప్పుకుంటాను. అయితే ఆ రైతు ఆ పాము పిల్లను ఒక బొట్లో పెట్టుకుని ఇంటికి తీసుకుని వస్తాడు. తన భార్య కూడా తన చేతులతో నాగరాజు ఎలా చంపాడు అనే విషయాన్ని వివరంగా చెప్తాడు. కానీ అతని భార్య చాలా అమాయకురాలు కాబట్టి తన భర్త మాటకి సరే అని అంటుంది. అంతేకాని పాము పిల్లలు పెంచుకుంటే జరిగే ప్రమాదం గురించి వాళ్ళు ఏ మాత్రం అస్సలు ఆలోచించరు. ఇక రైతు భార్య కూడా ఈ రోజు నుండి మనకి ఈ పాము పిల్ల రెండో కొడుకు అని అనుకుంటారు. ఇక మరోవైపు నాగిని తన ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె బిలంలో చనిపోయిన తన భర్తని చూస్తుంది. తన భర్త చనిపోయాడు అని ఆ నాగిని చాలాసేపు బాగా ఏడుస్తుంది. అంతేకాకుండా తన బిడ్డ కూడా కనిపించకుండా పోవడంతో ఆ బిడ్డను కూడా చంపేశారని మరింత బాధపడుతూ ఉంటుంది. దీంతో తన భర్తను ఎవరు చంపారో నాగినికి అస్సలు తెలియదు. నా భర్తని చంపిన వారు నా బిడ్డను కూడా చంపేసి నా బిడ్డ శరీరాన్ని పడేశారని ఆ నాగిని అనుకుంటదన్నమాట. దీంతో ఆ పాము ఎంతో ఏడుస్తూ పగతో రగిలిపోతూ నా భర్త మరణానికి కారణమైన ఆ వ్యక్తిని వారి కుటుంబాన్ని చంపేస్తానని వాగ్దానం చేస్తుంది. ఆ తర్వాత నేను కూడా చనిపోయి మీ వద్దకు వస్తాను స్వామి అని అనుకుంటది. ఇక ఈ రోజు నుండి నా భర్తను చంపిన వాడి కోసం వెతకడం ప్రారంభిస్తాను. అదేవిధంగా తన కుటుంబంలో ప్రతి సభ్యుణ్ణి కూడా చంపేస్తానని ఆమె ప్రతిజ్ఞ చేసుకుంటుంది. అయితే ఇక మరోవైపు రైతు ఎప్పట్లాగని తన పొలం పనులకు వెళ్తూ ఉంటాడు. అతను తను తీసుకెళ్లిన పంటకి వాడే పనిముట్లను, అంటే ఏదైతే అతను నేల తవ్వాడో ఆ పనిముట్లకి కొంత రక్తం అంటుకొని ఉంటది. ఇక రైతు పొలానికి వెళ్ళిన సమయంలో ఆ నాగిని కూడా పొలంలోనే ఉంటుంది. అంటే తన భర్తను ఎవరైతే చంపారో ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ అక్కడే ఉంటుంది. ఇక ఎప్పుడైతే రైతు అతని నాగిలి తీసుకుని పొలానికి వెళ్తాడో అప్పుడు ఆ నాగిలికి కొద్దిగా రక్తం ఉండడంతో అది నాగిని చూస్తుంది. దీంతో తన భర్తను చంపింది రైతే అని ఆ నాగినికి అర్థమవుతుంది. ఇక వెంటనే ఆ రైతును వెంబడించడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత ఆ రోజు మధ్యాహ్నం అన్నం తినడానికి రైతు తన ఇంటికి వెళ్తూ ఉంటాడు. నాగిని కూడా అతన్ని వెంబడించి అతని ఇంటికి వెళ్తుంది. అయితే రైతు ఇంట్లోకి వెళ్ళిన వెంటనే అతని భార్య తలుపులు వేసేస్తుంది. దీంతో నాగినికి మాత్రం ఇంట్లోకి వెళ్లే అవకాశం ఉండకపోవడంతో ఆ రైతు ఇంటి బయటే ఎదురు చూస్తూ ఉంటుంది. అంటే ఆ రైతు కొద్దిసేపటి తర్వాత బయటకు వస్తాడు. ఇంటి కిటికీలు తెరిస్తే లోపలికైనా వెళ్ళొచ్చని ఎదురు చూస్తుంది. అలా మరికొద్దిసేపటి తర్వాత రైతు భోంచేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రైతు భార్య కూడా ఇంటి కిటికీలు కూడా తెరుస్తుంది. ఇక నాగిని అవకాశం దొరకడంతో వెంటనే ఆ కిటికీల్లో నుండి రైతు ఇంట్లోకి వెళ్తుంది. ఆ సమయంలోనే ఆ రైతు కొడుకు ఆడుకుంటూ ఉండడం చూస్తుంది. ఇక మరోవైపు బాబు ఎలాగో ఆడుకుంటున్నాడు కదా, నేను ఇంట్లో పనులు చేసుకోవచ్చని రైతు భార్య అనుకుంటుంది. మరోవైపు రైతు కూడా పొలానికి వెళ్ళిపోయాడు. ఇక బాబును వదిలేసి రైతు భార్య కూడా ఇంటి పనులు చేసుకోవడం మొదలు పెడుతుంది. ఇక ఆ బాబు ఒంటరిగా ఉన్నాడని నాగిని గమనిస్తుంది. అవకాశం దొరకడంతో వెంటనే నాగిని ఆ బాబును కాటేస్తుంది. ఎప్పుడైతే నాగిని ఆ పిల్లాన్ని కాటేసి ఆ కిటికీలో నుంచి వెళ్ళిపోతుందో అప్పుడే ఇంటికి వచ్చిన రైతు నాగినిని చూస్తాడు. వెంటనే తన కొడుకును చూడడంతో బాబుని నాగిని పాము కాటేసిందని గమనిస్తాడు. దాంతో పెద్దగా అరిచి ఆ నాగుపాము తన కొడుకును కాటేస్తుంటుందని అనుకుంటాడు. అంతేకాకుండా రైతు భార్య కూడా బయటికి వెళ్తున్న నాగుపామును చూస్తుంది. ఇక ఆమె కూడా పెద్దగా అరుస్తూ నా బాబుని పాము కాటేసింది, దేవుడా కాపాడండి అంటూ అరుస్తుంది. రైతు వెంటనే ఆ విధంగా అనుకుంటాడు, నా మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసమే ఆ నాగిని ఖచ్చితంగా నా బిడ్డను కాటేసి ఉంటుందని పెద్ద పెద్దగా అరవడం మొదలుపెట్టి చిన్నారిని తీసుకుని పరిగెత్తడం ప్రారంభిస్తాడు. కానీ ఆ గ్రామం చాలా చిన్నది. ఎంత చిన్నదంటే ఆ గ్రామంలో కనీస హాస్పిటల్ కూడా ఉండదు. హాస్పిటల్కి వెళ్ళాలంటే అక్కడి నుంచి చాలా దూరం సిటీలోకి వెళ్ళాలి. ఇక రైతు కూడా చాలా పేదవాడు, డబ్బు స్తోమత కూడా అంతంత మాత్రమే. కాబట్టి వారి దగ్గర ఉండే డబ్బుతో వారు నగరానికి చేరుకోలేరన్నమాట. దీంతో కళ్ళ ముందు అతడి కొడుకు పరిస్థితి ప్రమాదంలో ఉన్నా కూడా ఆ తండ్రి ఏం చేయలేని పరిస్థితి. కారణం తమ దగ్గర అంత డబ్బులు లేవు. ఇక బాబు నోటి నుండి నురగ రావడం ప్రారంభించింది. దీంతో తమ కొడుకు ప్రమాదంలో ఉన్నాడని అర్థం చేసుకున్న భార్యాభర్తలు ఇద్దరూ కూడా బాగా ఏడుస్తూ ఉంటారు. ఇక బాబు చనిపోయిన తర్వాత అతన్ని దహనం కూడా చేస్తారు. అలా ఆ రోజు నుంచి ఆ భార్యాభర్తలు ఇద్దరూ చాలా విషాదంలో ఉంటారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు రైతు తన భార్యతో తన ఆవేదన వ్యక్తం చేస్తాడు. జరగాల్సింది జరిగిపోయింది, మన కొడుకు ఎలాగో చనిపోయాడు, కానీ మన రెండో కొడుకు ఇంకా మిగిలే ఉన్నాడు కదా, అంటే ఆ పాము కొడుకే మన కొడుకు కదా తన భార్యకు చెప్తాడు. ఈ రోజు నుండి ఆ పాము కొడుకును మనం ఏకైక కొడుకుగా భావిద్దాం, అతడిని మనం పూర్తి ప్రేమతో పెంచుకుందామని రైతుతో పాటు అతని భార్య ఇద్దరు అని కూర్చొని మాట్లాడుకుంటారు. అంతేకాకుండా మనం పగలు రాత్రి తేడా లేకుండా మన అబ్బాయిని ఏ విధంగా అయితే చూసుకునే వాళ్ళమో ఆ నాగిని కొడుకుని కూడా అదే విధంగా చూసుకుందామని అనుకుంటారు. ఇక మరోపక్క నాగిని కూడా రైతు కొడుకుని చంపడం ద్వారా తన పగ నుండి కొంత ఉపశమనం పొంది అంతేకాకుండా తన ప్రతీకారం తీర్చుకునేందుకు చాలా సంతోషంగా ఉంటుంది. అంతేకాని అంతటితో నా పగ పూర్తయినట్లు కాదు అని అనుకుంటదన్నమాట. దీంతో మళ్ళీ కిటికీ ద్వారా రైతు ఇంట్లోకి వచ్చి ఈసారి రైతును లేదా అతని భార్యను చంపాలని అనుకుని మరి వారి ఇంట్లోకి వెళ్తుంది. అయితే ఆ సమయంలో రైతు ఇంట్లో కనిపించిన ఒక దృశ్యాన్ని చూసి నాగిని కళ్ళు చెమ్మగిల్లాయి. అదేంటంటే ఆ ఇద్దరు దంపతులు ఆ పాము పిల్లకి పాలు తాగిపిస్తూ ఉంటారు. ఇక నాగిని పాము పిల్లను చూసిన వెంటనే ఆ పాము తన బిడ్డనే అని అర్థమయ్యి ఏడవడం మొదలు పెడుతుంది. వాళ్ళు పాము పిల్లపై చూపిస్తున్న ఆ ప్రేమని చూసి ఆశ్చర్యపోతుంది. నేను ఈ ఇంటి దీపాన్ని చంపాను, కానీ ఈ రైతు ఏమాత్రం పగ ప్రతీకారం ఆలోచించకుండా నా బిడ్డను పెంచుకుంటున్నాడు అని అనుకుంటది. ఈ రైతు పొరపాటున నా భర్తని చంపాడు, కానీ నేను ఉద్దేశపూర్వకంగా ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఆ బిడ్డని చంపాను. అయినా సరే ఈ రైతు కుటుంబం నా బిడ్డని ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, కానీ నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి అనుకుంటుంది. దేవుడా, నేను నా బిడ్డను ముందుగానే చూసినట్లయితే ఖచ్చితంగా ఈ రైతు బిడ్డని చంపేదాన్ని కాదు అని అనుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు పశ్చాత్తాపడినా పెద్దగా లాభం లేదు కాబట్టి, నా మూలంగా వీరు తమ బిడ్డను కోల్పోయారు కాబట్టి ఇప్పుడు నా బిడ్డను కూడా వీరి దగ్గర నుండి నేను తీసుకోలేనని అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతుంది. ఇక రైతు దంపతులు కూడా ఆ పాము పిల్లను తమ కొడుకుగా భావించి రోజూ పాలు పోసి దాన్ని ఆలనా పాలనా చూసుకుంటూ ఉంటారు. మరోవైపు నాగిని కూడా ప్రతిరోజు తన బిడ్డ కోసం రైతు ఇంటికి వచ్చి దూరం నుండి తన బిడ్డను చూసి పాము పిల్ల మీద రైతు కుటుంబం చూపిస్తున్న ప్రేమను చూసి ఎంతో పశ్చాత్తాపడుతూ ఉండేది. అయ్యో దేవుడా, నేనెంత పాపం చేశానని బాధపడుతూ ఉండేది. చంపాలన్న ప్రతీకారం కూడా లేకుండా ఈ రైతు అతని భార్య నా బిడ్డను సొంత బిడ్డలా పెంచుకుంటున్నారే అని మనసులో చాలా బాధపడుతుంది. నా మీద నాకే కోపంగా ఉంది అనుకుంటుంది. దూరం నుండి తన చిన్నారిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఆ విధంగా రైతు మరియు అతని భార్య కూడా తన సొంత బిడ్డలా ప్రేమిస్తున్నారని ఆ నాగిని కొన్ని రోజులు అర్థమైపోతుంది. ఇక ఆ రోజు నుండి ఆమె దేవుణ్ణి ప్రార్థించడం మొదలు పెడుతుంది. పాములకు ఇష్టదైవమైన మహాశివుడు ఆలయానికి వెళ్ళి ప్రార్థించడం మొదలు పెడుతుంది. అలాగే శివుడి గుడికి వెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం మొదలు పెడుతుంది. ఎందుకంటే దేవుడా, నాకు తెలియకుండానే నేను ఆ రైతు బిడ్డని చంపాను, కాబట్టి ఇప్పుడు దయచేసి ఆ రైతుకి మరో బిడ్డను ప్రసాదించని ప్రార్థిస్తుంది శివుడిని. ఆ రైతు కుటుంబం ఎంత మంచి కుటుంబం అంటే తన బిడ్డను నేను చంపినా కూడా వాళ్ళు నా బిడ్డను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. కాబట్టి ఆ దంపతులు ఖచ్చితంగా మరో బిడ్డను ప్రసాదించు స్వామి, ఆ తల్లి గర్భశోకంను దూరం చేయి స్వామి అని ప్రార్థిస్తుంది. అయితే ఆ తర్వాత ఒక రోజు రైతు ఇంటి తలుపులు ఎవరో కొట్టినట్లుగా అనిపించగా రైతు భార్య వెళ్లి తలుపు తీసి చూస్తుంది. ఇక ఆమె తలుపు తీయగానే గుమ్మం ఎదురుగా ఇద్దరు భార్యాభర్తలు ఒక పిల్లాడిని ఒడిలో పెట్టుకుని నిలబడి ఉంటారు. నిజానికి వారెవరో కాదు, స్వయంగా పార్వతి పరమేశ్వరులు. ఆ నాగిని ప్రార్థన విన్న దేవుడే ఈ విధంగా ఆ రైతు కుటుంబాన్ని ఆశీర్వదించడానికి వచ్చారు. ఇక ఒక సాధారణ మనిషి రూపంలో ఉన్న భార్యాభర్తల్లాగా రైతు భార్య ముందు ప్రత్యక్షమైన పార్వతీ పరమేశ్వరులు రైతు భార్యతో దయచేసి మా బిడ్డను కాపాడండి, మా బిడ్డని పాము కాటు వేసింది అంటూ రైతు ముందు చేతులు జోడిస్తుంది. మా వెనక కొంతమంది గూండాలు కూడా వస్తున్నారు, ఇప్పుడు మాతో పాటు మా బిడ్డ కూడా ఉంటే చాలా ప్రమాదం. అంతేకాకుండా ఇప్పుడు మా బిడ్డను పాము కూడా కరిసింది, కాబట్టి మా బిడ్డను కాపాడుకోగలిగితే చాలు, మేం మళ్ళీ కొన్ని రోజుల్లో వచ్చి మా బిడ్డను తీసుకుని వెళ్ళిపోతామని ఆ బిడ్డను వారి చేతిలో పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక రైతు కూడా ఆ వచ్చిన దంపతులు చెప్పిన మాటలు నమ్మి ఆ బిడ్డను వారి చేతుల్లోకి తీసుకుని వారి ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపు తాళం వేసుకుని కూర్చుంటారు. ఇక పాము కాటుకు గురైన ఆ బిడ్డను చూసి రైతు భార్య కన్నీరు మున్నీరుగా విలపిస్తారు. ఎందుకంటే ఇదే విధంగా తమ బిడ్డ కూడా జరిగింది. ఆ బిడ్డను అలా చూస్తుంటే తమకి కూడా తమ బిడ్డ గుర్తుకొస్తూ ఉంటుంది. దీంతో వారు, స్వామి, మా బిడ్డని ఎలాగో దూరం చేశావు, కనీసం ఈ బిడ్డనైనా కాపాడు అని దేవుణ్ణి వేడుకోవడం మొదలు పెడతారు. ఇక ఎలాగైనా సరే ఈ బిడ్డను ఆసుపత్రికి తీసుకెళ్లాలి అనుకుంటారు. కానీ మరోవైపున ఆసుపత్రికి తీసుకెళ్ళటానికి బయటికి వెళితే ఆ భార్య భర్తలు చెప్పిన విధంగా బయట గూండాలు ఉంటే మళ్ళీ ప్రమాదం ఎదురవుతుందేమో అని రైతు ఆలోచిస్తాడు. అయితే అప్పుడు రైతు ఆ పిల్లాడిని గూండాలు గుర్తుపట్టకుండా ఉండడానికి తన మెడలో ఉన్న బంగారు లాకెట్ ఆ పిల్లవాడి మెడలో వేస్తాడు. వెంటనే ఆ బాబుకి ఎక్కిన విషయంను తొలగించడానికి ఆ బాబుని తన ఒడిలోకి తీసుకుని కాలినడకన ఆసుపత్రికి వెళ్ళాలని అనుకుంటారు. ఇక ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందుగానే ఒకసారి ఇంటి బయట ఎవరైనా ఉన్నారేమో అని కిటికీ తీసి జాగ్రత్తగా గమనిస్తూ బయటికి చూస్తారు. అయితే అప్పుడే వారికి వారి ఇంటి వద్ద ఒక పాము వారిని చూస్తూ ఉండడం గమనిస్తారు. అంతేకాకుండా బయట ఉన్న నాగిని తన నాగమణి అక్కడ పడేస్తుంది. అయితే నాగిని నాగమణి అక్కడ పడేసి ఉండడాన్ని చూసి వెంటనే రైతు ఆ పామును ఆ బిడ్డను కాపాడాలని అనుకుంటుందేమో అని అర్థం చేసుకుని అండ్ వెంటనే వెళ్ళి ఆ మణిని తీసుకొని వచ్చి ఆ బిడ్డకు పాము కరిచిన చోట మణిని ఉంచుతాడు. ఇక ఆ మణి బాబు ఒంట్లో ఉన్న విషం మొత్తం పీల్చుకుంటుంది. వెంటనే ఆ చిన్నారి ప్రాణాలతో బయటపడి కళ్ళు తెరుస్తాడు. వెంటనే అతని భార్య ఆ బిడ్డకి పసుపు కలిపిన పాలు తాపిస్తారు. ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉండడంతో ఆ దంపతులిద్దరూ సంతోషపడతారు. అంతేకాకుండా ఆ రోజు చనిపోయిన కొడుకును ఆ దేవుడు మళ్ళీ ఇప్పుడు పంపించాడని ఆ రైతు భార్య తన భర్తతో అనడంతో వెంటనే ఆయన, కాదు, ఈ బిడ్డ మన బిడ్డ కాదు, మనకు అప్పగించిన బాధ్యత మాత్రమే, కొన్ని రోజుల తర్వాత ఈ బిడ్డ తల్లిదండ్రులు వచ్చి ఈ బిడ్డను తీసుకుని వెళ్ళిపోతారని అంటాడు. అయితే మరుసటి రోజు రైతు తన పొలానికి వెళ్తూ ఉండగా దారి మధ్యలో రోడ్డు మీద ఆ బాబుని ఇచ్చిన భార్యాభర్తలు ఇద్దరూ చనిపోయి ఉండడాన్ని చూస్తాడు. దీంతో రైతు వారిద్దరిని చూసి దంపతులు ఇద్దరూ చనిపోయారు కాబట్టి ఇప్పుడు ఆ బిడ్డకు అమ్మా నాన్నలు ఎవరూ లేరు, ఇక ఈ బిడ్డను మేమే పెంచుకోవచ్చని అనుకుంటాడు. ఇక ఈ విషయం రైతు తన భార్యకు ఇంటికి వెళ్ళి చెప్పగా వెంటనే ఆమె మళ్ళీ మన ఇంట్లో ఇద్దరు కుమారులు ఉన్నారు కాబట్టి ఈ రోజు నుండి ఇద్దరు బిడ్డలు కూడా మనమే ప్రేమగా పెంచుకుని వారి ఆలనా పాలనా చూసుకుంటూ ఉండాలి అని అనుకుంటారు. అయితే ఒకరోజు నాగిని మనసులో ఒక ఆలోచన వస్తుంది. రైతు కుటుంబంకి పిల్లలు లేరు కాబట్టి నిన్నటి వరకు నా బిడ్డను ప్రేమగా చూసుకున్నారు, కానీ ఇప్పుడు వారికి ఒక బిడ్డ వచ్చింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు నా బిడ్డను సరిగా చూసుకుంటున్నారో లేదో, ఏమైనా ఇబ్బందులు గురి చేస్తున్నారో ఒకసారి వెళ్ళి చూడాలని అనుకుంటుంది. దాంతో ఆ నాగిని ఒక సన్యాసి రూపాన్ని ధరించి ఒక బాబా రూపంలో ఆ రైతింటికి వెళ్ళాలి అనుకుంటుంది. అయితే ఆమె నాగినిగా ఉన్నప్పుడు కిటికీలో నుంచి ఎన్నిసార్లు చూసినా ఆమె ఊహించుకున్న దృశ్యం అలాంటిదేమీ కనిపించేది కాదు. కాబట్టి నా బిడ్డను ఈ దంపతులు ఇద్దరూ సక్రమంగా చూసుకుంటున్నారో లేదో, అలాగే ఈ రైతు కుటుంబాన్ని పరీక్షించాలి అని నాగిని ఒక సాధువు రూపంలో వేషం మార్చుకుని రైతింటికి వెళ్తుంది. ఇక సాధువు రూపంలో రైతింటికి వెళ్ళి తలుపు తట్టగానే వెంటనే రైతు భార్య ఆ సాధువును చూసి ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఆ తర్వాత రైతు భార్య అతడికి ఆ స్థానాన్ని ఇచ్చి ఆ తర్వాత ఆయన కొంత ఆహారం మరియు నీటిని కూడా ఇస్తుంది. తర్వాత ఆ సాధువు, తల్లి నీకు ఎంతమంది కొడుకులున్నారని అడుగుతాడు. వెంటనే ఆ రైతు భార్య, స్వామి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంట్లో తిరుగుతూ ఆడుకుంటున్న ఆ పిల్లవాడు నా కొడుకే, అంతేకాకుండా నాకు ఇద్దరు కొడుకులని చెప్తోంది. ఇక వెంటనే ఆ స్వామీజీ, మరి ఇంట్లో ఒక్క కొడుకు మాత్రమే కనిపిస్తున్నాడు కదా అని అడుగుతాడు. ఎందుకంటే నాగిని తన కొడుకు ఇంట్లో ఎందుకు కనిపించడం లేదు అని ఆలోచిస్తూ అసలు ఈ రైతు కుటుంబం తన కొడుకుని ఏం చేశారని తెలుసుకోవడానికి వారిని పరీక్షించడానికి ఈ ప్రశ్న అడుగుతుంది. వెంటనే అప్పుడు రైతు భార్య, లేదు స్వామీజీ, మాకు ఇద్దరు కుమారులున్నారు. ఇక వెంటనే సాధు రూపంలో ఉన్న ఆ నాగిని, అవునా, నేను ఈ చుట్టుపక్కల ఏదైనా పాము ఉంటే ఆ పాము వాసన చూడగలను, ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదో ఒక పాము ఉందని చెప్పడం ప్రారంభిస్తాడు. సాధువు అలా అనేసరికి రైతు భార్య చాలా ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే ఆ పాము పిల్లను చూసి, ఇది పాము బిడ్డ కదా, మీ బిడ్డ ఎలా అవుతుంది అని ప్రశ్నిస్తాడు. ఇక వెంటనే రైతు భార్య, స్వామీజీ ఈ బిడ్డ పాము బిడ్డ కాదు, మా కొడుకే అని చెప్తుంది. వెంటనే ఆ సాధువు, ఇది పాము బిడ్డ, ఈ పాము బిడ్డను నాకు ఇచ్చేయండి, లేకపోతే ఆ పాము పిల్ల తల్లి వచ్చి మిమ్మల్ని ఏమైనా చేస్తుంది అని చెప్పడం ప్రారంభిస్తాడు. ఇక వెంటనే రైతు భార్య బోరు నేడుస్తూ ఉంటుంది. స్వామీజీ దయచేసి నా బిడ్డల్లో ఏ ఒక్క బిడ్డను కూడా వదులుకోను, ఈ బిడ్డ నా ప్రాణం కంటే ప్రియమైనవాడు కాబట్టి నా బిడ్డను నేను మీకు ఇవ్వలేనని చెప్పేస్తుంది. దీంతో రైతు భార్యకి నాగిని రూపంలో ఉన్న సాధువుకు మధ్య పాము బిడ్డ గురించి గొడవ మొదలవుతుంది. ఇక ఇంట్లో నుండి శబ్దాలు రావడంతో వెంటనే ఇంట్లోకి వెళ్ళి జరుగుతుందంతా చూస్తాడు. ఆ తర్వాత వెంటనే స్వామీజీతో ఏమైందని అడుగుతాడు. దాంతో వెంటనే సాధువు ఇక ఇది ఒక పాము బిడ్డ కాబట్టి సాధారణమైన మనుషులు మీరు దీనిని పెంచుకోవడానికి నేను ఒప్పుకోను కాబట్టి నాకు ఇచ్చేయండి అని అంటాడు. దీంతో రైతు మీరు ఎంతో పుణ్యాత్ములు కాబట్టి నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను, అలాగే నీకు మా ఇంట్లో ఏం కావాలో తీసుకోండి, కానీ మా పిల్లల గురించి మాత్రం అలా అనకండి, అలాగే వారిని అడక్కండి అని అంటాడు. ఈ బిడ్డ పాము బిడ్డ అయినా సరే మా బిడ్డను మీకు ఇవ్వలేమని చెప్తాడు. దాంతో ఆ సాధువు ఆ ఇద్దరి దంపతులను బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీకు శాపం పెడతామని అంటాడు. వెంటనే రైతు ఆ సాధువు ముందు చేతులు జోడించి, స్వామీజీ నీకు కావాలి అంటే నన్ను క్షమించండి, కానీ నా భార్యను మాత్రం వదిలేయండి, ఎందుకంటే నా పిల్లలు ఇంకా చిన్నవారు కాబట్టి నా భార్య అవసరం నా పిల్లలకి ఎంతైనా ఉంది, అందుకు మీరు నన్ను క్షమించండి అని కోరుకుంటాడు. ఇక అప్పుడు ఆ సాధువు నీ దగ్గర ఒక విలువైన మణి ఉందని నాకు తెలుసు, అయితే ఆ మణిని తీసుకొని వచ్చి నాకు ఇవ్వు అని అంటాడు. వెంటనే ఆ రైతు ఆ మణిని నేనేం చేసుకుంటాను, నాకు ఆ మణితో ఎటువంటి అవసరం లేదు, దానిని నీకే ఇచ్చేస్తాను, తీసుకొని వెళ్ళిపోండి అని అంటాడు. దాంతో ఆ సాధువు ఆ మణిని తీసుకొని ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చేసి తన నిజ రూపంలోకి వస్తుంది. అంతేకాకుండా రైతు ఇంటి వైపు చూస్తూ నిజంగా ఈ రైతు దంపతులు ఎంత మంచివారు, ఆ రైతు భార్య నా బిడ్డని ఎంత ప్రేమగా చూస్తుందో, నా బిడ్డను కూడా వారి సొంత బిడ్డలాగా పెంచుతున్నారని అనుకుంటుంది. ఇక ఆ రోజు నుండి నాగినికి ఆ దంపతుల మీద ఎటువంటి అనుమానం లేదు. ఈ ఇంట్లో తన బిడ్డ క్షేమంగా ఉంటాడని ఆ నాగినికి అర్థమవుతుంది. అంతేకాకుండా ఒక సురక్షితమైన ప్రాంతంలో నా బిడ్డను ఉంచాను అని అనుకుంటుంది. ఇప్పుడు నా బాధ్యతలు కూడా తీరిపోయాయి కాబట్టి నేను ఇప్పుడు నా భర్త దగ్గరికి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఈ రోజుతో నా జీవితం విజయవంతమైంది, నా వాగ్దానం కూడా నెరవేరింది అని అనుకుంటుంది. దీంతో ఇక్కడ నాకు జీవించడానికి ఎటువంటి అవసరం కూడా లేదు అని తన ప్రాణాలను త్యాగం చేసి తన భర్తతో ఐక్యమైపోతుంది. ఇక చనిపోయిన ఆ నాగిని రైతు ఇంటి ముందే శవమై పడి ఉంటుంది. అయితే ఆ రైతు ఇంట్లో నుంచి బయటికి రాగా ఆ పాము శవమై కనిపిస్తుంది. అంతేకాకుండా నాగిని శరీరం పక్కనే నాగమణి కూడా ఉంటుంది. ఇక ఆ రైతుకి జరిగినది మొత్తం అర్థమైపోతుందన్నమాట. అంటే ఈ నాగిని ఇందాక పరీక్షించడానికి వచ్చి ఉంటుందని ఆలోచిస్తాడు. ఆ తర్వాత రైతు అతని భార్య కూడా నాగిని మృతదేహాన్ని తీసుకుని ఆమె భర్త చనిపోయిన మృతదేహం దగ్గరే సమాధి చేస్తారు. అలాగే ఆ ప్రదేశంలో ఒక పుట్టని కూడా నిర్మించి వారు పాముల నుండి విముక్తి కలిగించమని కోరుకుంటారు. ఆ తర్వాత అతని మనస్సు నుండి ఒక భారమని తొలగిపోతుంది. అలా ఆ రోజు నుంచి రైతు అతని భార్య కూడా తమ ఇద్దరు పిల్లలతో సంతోషంగా జీవిస్తారు. అంతేకాకుండా ఆ మణిని వారి దగ్గరే నాగిని వదిలేయడంతో నాగమణి అనుగ్రహంతో రైతు కుటుంబం బాగా ధనవంతులుగా మారిపోతారు. వారి గుడిసె కాస్త పెద్ద ప్యాలెస్గా మారిపోతుంది. వారు అత్యంత ధనవంతులుగా మారిన తర్వాత కూడా వారు తమ ఇద్దరు బిడ్డల్ని కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మంచితనం అనేది ఉంటే ఆలస్యమైనా సరే మంచే జరుగుతుంది అనేది ఈ కథ ద్వారా అర్థమవుతుంది కదా. మరి ఈ కథ విన్నాక మీకేమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఏమైనా తెలుసుకోవాలని ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆ వీడియోతో మీ ముందు ఉంటాను. అలాగే మన ఛానల్లో ఇలాంటివి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఒకసారి చూడండి. మీకు ఏదో ఒక వీడియో కంపల్సరీగా నచ్చుతుంది. Thanks for watching this video.